నిన్న విడదల రజనీ గారి కార్యాలయం మీద దాడి చేసినప్పుడు, అద్దాలు పగలగొట్టినప్పుడు, వైఎస్ఆర్ అనే అక్షరాల మీద చెప్పులు తీసుకొని కొట్టి ఆడ మొత్తం అంతా ధ్వంసం చేసుకుంటూ రాళ్ళతో ఎగిసెగిసి కొడితే ఆడ హెల్త్ యూనివర్సిటీ దగ్గర ఆ పని చేసినప్పుడు, అనంతపురం జిల్లాలో విచ్చలవిడిగా కొట్టినప్పుడు, ఆలగడ్డలో ఒక కౌన్సిలర్ని చాలా సీరియస్గా ఉంది పరిస్థితి ఆ స్థాయిలో కొట్టినప్పుడు, ఇటువంటి దాడులు చాలా జరిగాయి. అప్పుడు నేను చెప్పాను, మరి బాగుందే, ప్రచారంలోనే చెప్పాయి ఆ పార్టీలు. చంద్రబాబు సార్ చెప్పలేదా? pawankalyan గారు చెప్పలేదా? నారా లోకేష్ అన్న చెప్పలేదా? మీ అంతు తెలుస్తాం, ముట్టి మీద కొడతాం, గుడ్డ లోడు తీసి కొడతాం, కడ్రాయర్లతో ఊరేగిస్తాం. జగన్ అరాచకం అన్నారు. ఏం అరాచక పాలన ఆ స్థాయిలో తెలియదు. మరి వీళ్ళు ఎవరన్నా కనుక ముట్టి మీద వెంబడించి వెంబడించి కొట్టినారా, ఏం చేశారా? పైపైచి జగన్ గవర్నమెంట్లోనే మచిలీపట్నంలో కీలకంగా ఉన్నటువంటి వైసీపీ ఒక నాయకుడినే చంపేశారు. జగన్ ముఖ్యమంత్రి వైసీపీ నాయకుడినే చంపేశారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ వీడియో చూడండి. దీన్ని పంపించి ఇంత దారుణమా ఏంటిది అని చెప్పి కొందరు అన్నారు. దారుణమే ఉంది వాళ్ళు చెప్పింది. పేర్ని నాని గారి ఇంటి మీద దాడి. ఇక్కడ చూడండి, పేర్ని నాని గారి ఇంటి మీద దాడి. పాయ పాయ పోలీసులు పరిగెడుతున్నారు చూడు, వెనక్కి పోలీసులు వెనక్కి పరిగెత్తిరి, పోలీసులు వెనక్కి పరిగెత్తిరి, పోలీసులు వెనక్కి పరిగెత్తినారు. ఆడ వ్యక్తి దొరికాడు, దొరికి కింద పడేసి అరే చంపేసిరి. కింద పడేసి ఆ కొట్టడం చూడండి, అందరూ కింద పడేసి ఏరి పోలీసులు దూరం నుంచి చూస్తున్నారు. ఎవ్వరు పోలీసులు ఉన్నారు దూరం నుంచి చూడు, ఎవరు దగ్గర ఊపేసి పోలీసు చూడు మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు, వెనక్కి వచ్చేస్తాడు, వచ్చే వచ్చే ఆ వచ్చే వచ్చే ఆ వెనక్కి వచ్చేసాడు, వచ్చేసాడు వచ్చేసాడు. కొట్టి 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 చంపేశారు, కింద పడేశారు. ఇలా చూడు పోలీసులు ఎలా చూసుకుంటున్నారు చూడండి. పోలీసులు అద్ద దూరం నిలబడి చేతులు కట్టుకొని చూస్తున్నారు చూసారా? పోలీసులు రైట్ సైడ్ చేతులు కట్టుకొని చూస్తున్నారు. విపరీతంగా కొట్టారు, పోలీసులు చేతులు కట్టుకొని చూస్తున్నారు. మీరు అది ఒకటి కావాలా మళ్ళీ? ఆ పోలీసు దగ్గరికి వెళ్ళాడు, పరిగెత్తుకుంటూ వచ్చేసాడు వచ్చేసాడు ఊపేశారు ఆడ పడి కొట్టేసి అందరూ. ఈడ పోలీసులు చూడండి నెక్స్ట్ రైట్ సైడ్ అదో చక్కగా చేతులు కట్టుకొని నడుము మీద చేతులు పెట్టుకొని ఒకరు, చేతులు కట్టుకొని ఒకరు, నడుము మీద చేతులు చేతులు కట్టుకొని ఒకరు, అంతే. అంటే ఇప్పుడు ఇప్పుడు మనం దీన్ని అంటే ఇప్పుడు ఖండించాలా మనం దీన్ని? నేను ఖండిస్తా, ఎందుకనంటే ప్రజాస్వామ్యంలో ఇటువంటివి ఏంటి అని. మెజారిటీ ప్రజలు ఖండించాల్సిన అవసరం లేదు.
మెజారిటీ ప్రజలు ఖండించాల్సిన అవసరం ఏముంది? ఈ ఈ పని అన్ని చేస్తామని చెప్పి ఆల్రెడీ వాళ్ళకి చెప్పారు కదా, చెప్పినందుకే మద్దతు ఇచ్చారు కదా. మరి ఇప్పుడు ఖండించాలని కోరుకోవడం మన క్రైమ్ ప్రజాస్వామ్యం పద్ధతిలో. మనిషిగా ఓకే, కానీ మీరు అదే ప్రజల తీర్పును గౌరవించాలి అని చెప్పి చెప్తాం కదా. మరి ఇక్కడ కూడా ప్రజల తీర్పును గౌరవించే దాడులు జరుగుతున్నాయి, ప్రజల తీర్పును గౌరవించే దాడులు జరుగుతున్నాయి. ఎవరికి కావాలి ఇవన్నీ? సంపు కొట్టు ఏమన్నా చేయి. ఆల్రెడీ ఏమంటారు, they have that statement already ప్రచారంలోనే. మరి అదే జరుగుతుంది. నేనేమి అతిశయోక్తి పోయి చెప్పట్లేదు కదా. వాళ్ళు మాట్లాడారు, మీరు చూశారు, నేను చూశా. కొడుతున్నారు, మీరు చూశారు, వీడియో సహా చూపించా. మరి ఇది ఒక మేనిఫెస్టో కదా, తప్పదు.